వేడి వేడిగా ఉంది. ఈ వీడియోస్ అన్నీ YARLAGADDA PADDU GOWD అదంటూ అప్లోడ్ చేస్తున్నాను వీడియోలో. చాలా టేస్ట్గా ఉండిద్ది, మీరు కూడా ట్రై చేయండి. పచ్చి చేపలు చింత చిగురు చాలా బాగుంటుంది. చాలా సూపర్గా ఉంది. వీడియో అప్లోడ్ చేస్తున్నాను చూడండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. వీడియో వీలైతే ఫాలో చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ చేపల కూర మాత్రం ట్రై చేస్తాం, మానబాగుండి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగో చేపల కూర చింత చిగురు పచ్చి చేపల పులుసు చాలా బాగుంది. నేను కూడా ట్రై చేసి తిన్నా కదా, మీరు కూడా ట్రై చేయండి. Bye friends.